యాతన పడకండి, వేదన పడకండి. నీకు నా తండ్రి భూమి మీద ఇవ్వాలనుకుని డిసైడ్ అయినవన్నీ ఎవడు ఆపలేడు, అన్నీ నీకు వస్తాయి. ఆయన ఇవ్వదలుచుకోనివి నువ్వు ఎంత పరిగెత్తినా పొందలేవు. ఎందుకు అనవసరంగా దండగా దడ ఆయాసం? ఆయన నీకు డిసైడ్ చేశాడు అనుకో, 100 మంది అడ్డుపడ్డా సరే అది నీ దగ్గరకు వచ్చి తీరిద్దంతే, నువ్వు పొందుతావు దాన్ని. అదే ఫిక్స్ అయిపోవాలి. నా దేవుడు నాకు తోడై ఉండి నాకు ఇవ్వాలనుకుంటే దాన్ని ఆపటం ఎవ్వడి తరం కాదు. అంటే నా దేవుడు నాకు ఇవ్వకపోతే నేను ఎంత పరిగెత్తినా నాకు దొరకదు. ఇంతోటి భాగ్యాన్ని ఎలా జుట్టు పీక్కొనవలెను, మెంటదొచ్చిందాక ఎందుకు ఆలోచించవలెను, నేను దాన్ని విసర్జిస్తానని ఫిక్స్ అయిపో, ప్రశాంతంగా ఉండు. ఓకేనా? దేవుడిచ్చింది దేవునికే స్తోత్రం. పర్మనెంట్ మన ఆలోచన అంతా కూడా శాశ్వతమైన అక్షయమైన దానికోసం ఉండాలి. కష్టం దానికోసం ఉండాలి, ప్రయాస దానికోసం ఉండాలి, దర్శనం దాని మీదే ఉండాలి.